నమస్తే, welcome to Divvittam YouTube channel. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ కార్తీకమాసం శైవులకు, విష్ణు భక్తులకు కూడా అత్యంత పవిత్రమైనది, ప్రీతికరమైనది, ముఖ్యమైనది కూడా. ఇటువంటి కార్తీక మాసంలో కార్తీక పురాణం నుండి అనేక కథలను ప్రతిరోజు ఒక్కో కథగా పారాయణ చేస్తూ ఉంటారు. ఎందరో భక్తులు తమకు తెలిసి తెలియక ఆచరించిన కొన్ని విధి విధానాల వల్ల వారు ఎటువంటి లోకాలకు వెళ్ళారనేదే ఈ కథల యొక్క సారాంశం. ఈ కార్తీక మాసంలో చేసే అతి చిన్న చిన్న పుణ్యకార్యాలైన దానము, దీపము, పారాయణము, ఉపవాసం లాంటి చిన్న చిన్న పుణ్య విధులు కూడా మనకి అపారమైన పుణ్యాన్ని సంక్రమించి పెడతాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో నేను ఈ కథలన్నిటినీ ప్రతిరోజు నిత్య పారాయణగా ఈ కార్తీక మాసం అంతా వీడియోల రూపంలో అందిస్తాను. మీరందరూ వీటిని విని వీటిలో అతి చిన్న విధానాన్నైనా ఆచరించి మీరు కూడా పుణ్యాన్ని ఆర్జించి ఈ వీడియోల్ని లైక్ చేసి మరింత మందికి ఈ వీడియో షేర్ అయ్యేలాగా చేస్తారని కోరుకుంటూ ఈ రోజు నుండి కార్తీక పురాణం మొదలు పెడదాం. ఇవాల్టి మొదటి రోజు పారాయణంలో భాగంగా మొదటి అధ్యాయం. పూర్వం నైమిషారణ్యమునకు సూత మహర్షి రాగా ఆయనను శౌనకాది మహర్షులు సత్కరించి కైవల్యదాయకమైన కార్తీక మాస మహత్యాన్ని వివరించండి అని కోరారట. వారి కోరికను మన్నించిన వ్యాస శిష్యుడైన సూతర్షి, శౌనకాదులారా, మా గురువు గారైన శ్రీ వేదవ్యాస మహర్షుల వారు కూడా ఈ కార్తీక మహత్యాన్ని అష్టాదశ పురాణాల్లోని స్కాంద పురాణం, పద్మ పురాణంలో కూడా వక్కాణించి చెప్పారు. ఇటువంటి కార్తీక మాస మహత్యాన్ని శ్రీ వశిష్ఠుల వారిచే రాజర్షి అయిన జనక మహారాజు, అలాగే సత్యభామకు శ్రీకృష్ణుడు కూడా వివరించి ఉన్నారు. మన అదృష్టం కొద్దీ ఈ రోజు నుండే కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఈ మాసమంతా మనం కార్తీక మాస పురాణం శ్రవణం చేసుకుందాం. ముందుగా స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను, వినండి అంటూ సూత మహర్షి ఇలా చెప్పసాగారు. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలోని జరుగుతున్న యాగానికి అవసరమైన ద్రవ్యాన్ని అర్థించి వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనక మహారాజు ఇంటికి వెళ్ళాడు. జనకునిచే యుక్త మర్యాదలు అందుకుని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందంగా అంగీకరించి, హే బ్రహ్మర్షి, మీ యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా నేను ఇస్తాను, అయితే నాకు సర్వ పాపహరమైన ధర్మ సూక్ష్మాన్ని వివరించండి అని కోరాడట. సంవత్సరంలోని అన్ని మాసములలో కార్తీక మాసంకే ఎందుకు అంత విశిష్టత ఉంది, దాని మహత్యాన్ని నాకు తెలపగలరు అంటూ కోరాడట జనక మహారాజు వశిష్ఠ మహర్షిని. అందుకు శ్రీ వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్పారు. జనక మహారాజా, పూర్వజన్మలలో ఎంతో పుణ్యం చేసుకుంటేనే గాని సత్వబుద్ధి కలగదు. సత్వబుద్ధి కలిగిన వారికే ఇటువంటి కార్తీక మాస మహత్యాన్ని వినాలనే కోరిక కలుగుతుంది. విశ్వశ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని ఈ మహత్యాన్ని అందరి కోసం నీ ద్వారా చెబుతూ ఉన్నాను, విను. ఓ విదేహ, కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమంలో ఉండగా సహృదయముతో ఆచరించే స్నాన, దాన, జప పూజాదులు విశేష ఫలితాన్ని ఇస్తాయని తెలుసుకో. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణాదిగా కానీ శుద్ధ పాడ్యమి నుంచి కానీ ప్రారంభించాలి. ముందుగా ఓ దామోదర, నా ఈ వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయి అని నమస్కారపూర్వకంగా సంకల్పించుకొని కార్తీక స్నానం ఆచరించాలి. కార్తీక మందలి సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్యం చెప్పనలివి కాదు. సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే గంగా నది ద్రవరూపం ధరించి సమస్త నదీ జలాలయందున చేరుతుంది. అలాగే వాపీకూప తటాకాది సమస్త జలాశయాల్లో కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడు. బ్రాహ్మణుడైన వాడు కార్తీక మాసంలో నదికి వెళ్ళి హరిధ్యానయుతుడై కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమించి శుద్ధాత్ముడై మంత్రయుక్తంగా భైరవాజ్ఞను తీసుకుని మొలలోతు నీటిలో నిలబడి స్నానం చేయాలి. పిదప దేవతలకు, ఋషులకు, పితరులకు తర్పణాలు వదలాలి. అనంతరం అగమర్షణ మంత్రజపంతో బొటనవ్రేలి కొనతో నీటిని కెలికి 3 దోసిల నీటిని గట్టు మీదకు చిమ్మి తీరం చేయాలి. చేరగానే కట్టుబట్ట కొనలను పిండాలి. దీనినే యక్షతర్పణం అంటారు. అనంతరం ఒళ్ళు తుడుచుకొని పొడివి మడివి తెల్లనివైన వస్త్రాలను ధరించి హరినామస్మరణ చేయాలి. గోపీచందనంతో 12 ఊర్ధ్వపుండ్రాలను ధరించి సంధ్యావందన గాయత్రీ జపాలను ఆచరించాలి. ఆ తరువాత ఔపోసన చేసి బ్రహ్మయజ్ఞం ఆచరించి తన తోటలో నుంచి చక్కని పుష్పాలను తెచ్చి శంఖచక్ర గదాధారి అయిన విష్ణువును సాలగ్రామం నందు ఉంచి సభక్తిగా షోడశోపచారాలతో పూజ చేయాలి. అటు పిమ్మట కార్తీక పురాణ పఠనమును గాని శ్రవణమును గాని ఆచరించిన వాడే స్వగృహాన్ని చేరి దేవతార్చన వైశ్వదేవాదులను చేసి భోజనములు చేసి ఆచమించి పునః పురాణ కాలక్షేపమును చేయాలి. సాయంకాలం కాగానే ఇతర వ్యాపకాలన్నింటినీ విరమించుకొని శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ యథాశక్తి దీపాలను పెట్టి అక్కడి స్వామిని ఆరాధించి భక్ష్యభోజ్యాదులు నివేదించి శుద్ధ వాక్కులతో హరిని స్తుతించి నమస్కరించుకోవాలి. ఈ కార్తీక మాసం పొడవునా ఈ విధంగా వ్రతాన్ని చేసిన వారు పునరావృత్తి రహితమైన వైకుంఠాన్ని పొందుతారు. ప్రస్తుత పూర్వజన్మార్జితాలైన పాపాలన్నీ కూడా karthikavratam వలన హరించుకుపోతాయి. వర్ణాశ్రమ లింగ వయోభేదరహితంగా ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించినా సరే వాళ్ళు మోక్షార్హులు కావడం నిస్సంశయం. జనకరాజ తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఇతరులు చేస్తుండగా చూసి అసూయారహితుడై ఆనందించేవానికి ఆ రోజు చేసిన పాపాలన్నీ విష్ణు కృపాగ్నిలో ఆహుతి అయిపోతాయి. ఇంతటితో మొదటి అధ్యాయం సంపూర్ణమైంది. ఇప్పుడు ద్వితీయ అధ్యాయం. ద్వితీయ అధ్యాయం కూడా మొదటి రోజు పారాయణలోకే వస్తుంది. దీంట్లో కార్తీక మాస సోమవార వ్రతం గురించి తెలుసుకుందాం. అయితే వశిష్ఠుల వారు చెప్పుచున్నారు, హే జనక మహారాజా, వినినంత మాత్రము చేతనే మనోవాక్కాయముల ద్వారా చేయబడిన సర్వ పాపాలను హరింపచేసే కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా విను. అందున ఈ నెలలో శివప్రీతిగా సోమవారం వ్రతము ఆచరించేవాడు తప్పనిసరిగా కైలాసం చేరుకుంటాడు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా స్నాన జపాదులను ఆచరించిన వాడు 1000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఈ సోమవార వ్రత విధి 6 రకాలుగా ఉంటుంది. 1 ఉపవాసము, 2 ఏకభుక్తము, 3 నక్తము, 4 ఆయాచితము, 5 స్నానము, 6 తిలదానము. ఉపవాసం అంటే శక్తి గలవారు కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసంతో గడిపి సాయంకాలము శివ అభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థం మాత్రమే సేవించాలి. ఏకభుక్తం అంటే సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవ తీర్థము, తులసి తీర్థము మాత్రమే తీసుకోవాలి. నక్తం అంటే పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనానికి కానీ ఉపాహారమును కానీ స్వీకరించాలి. ఆయాచితము అంటే భోజనానికై తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయటం ఆయాచితం అంటారు. స్నానం పై వాటికి వీటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నాన జపాదులు చేసినప్పుడు కూడా చాలు. ఆరవది తిలదానము. మంత్ర జపాదులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. ఈ పై 6 పద్ధతులలో దేనిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతం చేసినట్లే అవుతుంది. కానీ తెలుసుండి కూడా ఏ ఒక్కదానిని ఆచరించని వాళ్ళు 8 యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని హర్షవాక్యం. ఈ వ్రతాచరణము వలన అనాథలు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యమును పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు కూడా పగలు ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనానంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా భగవద్ ధ్యానంలో గడిపే వాళ్ళు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు నమక చమక రహితంగా శివాభిషేకమును చేయుట ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెబుతాను విను. పూర్వం ఒకానొక బ్రాహ్మణునికి నిష్ఠూరి అనే ఒక కూతురుండేది. పుష్టిగాను అందంగాను అత్యంత విలాసంగాను ఉండే ఈమెకు గుణాలు మాత్రం శిష్టమైనవి అవ్వలేదు. దుష్టగుణ భూయిష్టయై గయ్యాలుగాను కాముకురాలుగాను చరించే ఈ నిష్ఠూరికి ఆమె గుణాల రీత్యా కర్కస అనే పేరు కూడా ఉండేది. బాధ్యత ప్రకారం తండ్రి ఈ కర్కసను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనే వానికిచ్చి తన చేతులు దులిపేసుకున్నాడు.
ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారపరుడు, సరసుడు మాత్రమే కాక సహృదయుడు కూడా కావడం వలన కర్కస అడిగేది ఆటగా, పాడింది పాటగా కొనసాగుతూ వచ్చేది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనసుకు నచ్చినది కావడం వలన మోజు చంపుకోలేక భార్యను పరిత్యజించడం తన వంశానికి పరువు తక్కువనే ఆలోచన వలన మిత్రశర్మ కర్కస పెట్టే కఠిన హింసలన్నింటినీ భరిస్తూ ఉండేవాడు. కానీ ఏనాడు ఆమెను శిక్షించలేదు. ఆమె ఎందరో పరపురుషులతో అక్రమ సంబంధమును పెట్టుకొని భర్తను, అత్తమామలను మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినా భర్త సహించాడు. ఒకానొక నాడు ఆమె యొక్క విటులలో ఒకడు ఆమెను పొందుతూ, నీ మొగుడు బతికి ఉండటం వల్లనే మనం తరచూ కలుసుకోలేకపోతున్నాం అని రెచ్చగొట్టడంతో కర్కస ఆ రాత్రికి రాత్రి నిద్రాముద్రితుడై ఉన్న తన భర్తను శిరస్సుపై ఒక పెద్ద బండరాతితో మోది చంపివేసి ఆ శవాన్ని తానే మోసుకొని పోయి ఒక పాడుబడిన నూతిలోకి విసిరివేసింది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమె విటుల బలం ఎక్కువ కావటం చేత అత్తమామలు ఆమెనేమిని అనలేక తామే ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. అంతటితో మరింత స్వతంత్రించిన కర్కస కన్ను మిన్ను గానని కామావేశంతో అనేక మంది పురుషులతో సంపర్కము పెట్టుకొని ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో భ్రమింపచేసి తన విటులకు తార్చి తద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచింది, దాని బలం తగ్గింది, యవ్వనం తొలగింది. శరీరంలోని రక్తం పలచబడటంతో కర్కస జబ్బు పడింది. అసంఖ్యాక పురుషులతో సాగించిన శృంగార క్రీడల పుణ్యమా అని అనూహ్యమైన వ్యాధులు సోకాయి. పూలగుత్తి లాంటి మేను పుల్లు పడిపోయింది. జిగిబిగి తగ్గిన కర్కస వద్దకు విటుల రాకపోకలు తగ్గిపోయాయి. ఆమె సంపాదన పడిపోయింది. అందరికందరూ ఆమెను అసహ్యించుకోసాగారు. తుదకు అక్రమ పతులకే గాని సుతులకు నోచుకొని ఆ నిష్ఠూర తినడానికి తిండి, ఉండేందుకు ఇల్లు, వంటి నిండా కప్పుకునేందుకు వస్త్రము కూడా కరువైనదై సుఖవ్రణాలతో నడివీధన పడి మరణించింది. కర్కస శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కు కూడా లేకపోయింది. యమదూతలు ఆ జీవిని పాశబద్ధను చేసి నరకానికి తీసుకువెళ్లారు. యముడు ఆమెకు దుర్భరమైన శిక్షలను విధించాడు. భర్తను విస్మరించి పరపురుషులను ఆలింగనం చేసుకున్న పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగలింపచేశాడు. భర్త తలను బద్దలు కొట్టినందుకు ముండ్ల గదలతో ఆమె తల చిట్లేటట్టు మోదించాడు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు దాని పాదాలను పట్టుకుని కఠిన శిలలపై వేసి బాధించాడు. సీసమును దాని చెవులలో పోయించాడు. కుంభీపాక నరకానికి పంపాడు. ఆమె పాపాలకు గాను ఆమె ముందరి 10 తరాల వారు, తదుపరి 10 తరాల వారు ఆమెతో కలిసి మొత్తం 21 తరాల వాళ్ళు కుంభీపాకంలో కుమిలిపోసాగారు. నరకానుభవం తర్వాత ఆమె 15 సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. 15వ పర్యాయము కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది.
ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివాభిషేకాదులు నిర్వర్తించి నక్షత్ర దర్శనానంతరం నక్త స్వీకారానికి సిద్ధపడి ఇంటి బయలులో బలిని విడిచిపెట్టాడు. ఆనాడంతా ఆహారం దొరకక పస్తుపడి ఉన్న కుక్క ప్రదోష దినాన ఆ బలి అన్నాన్ని భుజించింది. బలి భోజనం వలన దానికి పూర్వస్మృతి కలిగి ఓ విప్రుడా రక్షింపుమని కుయ్యోమంది. దాని అరుపులు విని వచ్చిన విప్రుడు కుక్క మాట్లాడటాన్ని గమనించి విస్తుపోతూనే ఏం తప్పు చేశావు, నిన్ను నేనెలా రక్షించగలను అని అడిగాడు. అందుకా కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేనొక విప్రవనితను. కామంతో కండ్లు మూసుకుపోయి జారత్వానికి ఒడిగట్టి భర్తృహత్యకు వర్ణ సంకరానికి కారకురాలినైన నేను పతితను. ఆయా పాపాలకు అనుగుణంగా అనేక కాలం నరకంలో చిత్రహింసలు అనుభవించి ఈ భూమిపై ఇప్పటికే 14 సార్లు కుక్కగా పుట్టాను. ఇది 15వ సారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మలు ఎందుకు గుర్తుకు వచ్చాయో అర్థం కావటం లేదు. దయచేసి విశదపరచమని కోరింది. బ్రాహ్మణుడు సర్వాన్ని జ్ఞానదృష్టి చేత తెలుసుకుని, శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోషవేళ వరకు పస్తుపడి నాచే విడువబడిన బలిభక్షణమును చేయుట వలనే నీకీ పూర్వజన్మ జ్ఞానము కలిగినదని చెప్పాడు. ఆపై ఆ కుక్క, కరుణామయుడైన ఆ ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షమెలా సిద్ధించునో ఆనతీయమని కోరిన మీదట దయాళువైన ఆ భూసురుడు తాను చేసిన అనేకానేక కార్తీక సోమవారాల వ్రతాలలో ఒక సోమవారం నాటి వ్రత ఫలాన్ని ఆ కుక్కకి దారపోయగా ఆ క్షణమే ఆ కుక్క తన శునక దేహాన్ని పరిత్యజించి దివ్య స్త్రీ శరీరిణి అయి ప్రకాశ మానహార వస్త్రభూషితయ్యి పితృదేవతా సమన్వితయ్యి కైలాసమునకు చేరినది. కాబట్టి ఓ జనక మహారాజ్, నిస్సంశయ నిశ్రేయ సదాయి అయిన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పనిసరిగా ఆచరించు అని వశిష్ఠుడు చెప్పడం ఆపాడు. దీంతో ద్వితీయాధ్యాయం సంపూర్ణం. ఈరోజు ఈ రెండు అధ్యాయాలతో మొదటి రోజు పారాయణ సమాప్తమైంది. మళ్ళీ రెండవ రోజు పారాయణతో రేపు మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ అయ్యేలాగా చేస్తారని కోరుకుంటూ స్వస్తి.